Hi friends, you welcome to Shyam Institute. So then ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దామా? Dhruva, digital hub for reference and unique virtual address. ఈ ధృవ ధృవ ఇనిషియేటివ్ గురించి డిస్కస్ చేద్దాం. ఏంటిది, ఎందుకు అనేది చూద్దాం. So Confederation of Indian Industries, Confederation of Indian Industries కొత్త అధ్యక్షుడు, సో ఆయన గురించి డిస్కస్ చేద్దాం. ఆసియా పసిఫిక్ మరియు మధ్యప్రాచ్య దేశాల టాప్ టెన్ విమానాశ్రయాల గురించి మాట్లాడదాం. జీరో బ్యాలెన్స్ జీరో బ్యాలెన్స్కు ఎలాంటి ఛార్జ్ లేదని ఒక బ్యాంక్ అంటుంది, అది ఏ బ్యాంకో చూద్దాం. ప్రపంచ సైకిల్ దినోత్సవం, పదకొండవ బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం. ఇవి మనకి మనం డిస్కస్ చేయబోతున్న అంశాలు. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. మొదటిగా మనం కనుక చూస్తే ధృవ, ధృవ అంటే మనకి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, డిహెచ్ఆర్యువిఏ, ధృవ అంటే digital digital hub for digital hub for digital hub for reference reference and unique virtual address, reference for unique virtual address అనమాట. దీన్ని ఎవరు ప్రవేశపెట్టారు అంటే దీన్ని ప్రవేశపెట్టింది మనకి ఈ కాన్సెప్ట్ ప్రవేశపెట్టింది భారత పోస్ట్ ఆఫీస్ అనమాట, పోస్టల్ సంస్థ అనమాట. భారత పోస్టల్ పోస్టల్ డిపార్ట్మెంట్ దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఈ కాన్సెప్ట్ ఏంటి అని అంటే డిజీ పిన్, డిజీ పిన్ అనే కాన్సెప్ట్ కింద దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. డిజీ పిన్ అంటాం, అంటే డిజిటల్ పిన్ అనమాట. డిజిటల్ పిన్ అంటే ఏంటి అని అంటే ఇప్పుడు వస్తువులు మనకి కొన్ని బుక్స్ కానీ ఇలాంటి మెటీరియల్ కానీ మనం పంపిస్తున్నప్పుడు ఒక చోటు నుంచి ఒక చోటికి పంపిస్తాం కదా పోస్టల్ సర్వీసెస్ ద్వారా, కొరియర్ సర్వీస్ ద్వారా. అలా పంపుతున్నప్పుడు మనకి డిజీ పిన్ సౌకర్యం ద్వారా ఏమవుతుందంటే వర్చువల్గా వీళ్ళు జనరేట్ చేసిన పిన్ ద్వారా అవి ఎక్కడ ఉన్నాయో ట్రాక్ చేసుకోవడం, తర్వాత వాటికి అవి రీచ్ అవ్వగానే మనకి మెసేజ్ రావడం, ఇలాంటి వ్యవస్థ కోసం యునిక్ సిస్టమ్ కోసం ఈ ధృవ అనే కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తుంది అనమాట postal services. This a point అనమాట. సో అంటే దీనివల్ల ఏంటి అడ్వాన్స్డ్ పార్ట్ అంటే ఈ డిజీ పిన్, డిజిటల్ పిన్ని మనకి ఇది జనరేట్ చేసి ఈ డిజిటల్ పిన్ ద్వారా ఏంటి అని అంటే మనము వస్తువుని డైరెక్ట్గా తీసుకోవడానికి లేదా తొందరగా అంటే దాన్ని ట్రాక్ చేసుకోవడానికి వీలుండే విధంగా ఈ కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసింది ధృవ. అగ్రీడ్. నెక్స్ట్ వన్కి వెళ్దాం.
ఐక్యరాజ్య సమితి ప్రపంచ పర్యాటక సంస్థ, ఐక్యరాజ్య సమితి ప్రపంచ పర్యాటక సంస్థ, దాన్నే మనం యుఎన్ టూరిజం అంటాం, యుఎన్ టూరిజం అని పిలుస్తాం. ఇది మనకి పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ప్రారంభించారనమాట, నెలకొల్పారు ఇది. అయితే ఇక్కడ పర్యాటక సంస్థ మహిళా సెక్రటరీ జనరల్గా ఈవిడ మనకి ఎంపిక అవ్వడం జరిగిందనమాట. షైకా అల్ నువిస్, షైకా అల్ నువైస్, అల్ నువైస్, షైకా అల్ నువైస్ అని ఈవిడ మనకి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి చెందిన వ్యక్తి అనమాట. ఈవిడ్ని నియమించడం జరిగింది యుఎన్ టూరిజానికి, యుఎన్ టూరిజం ఐక్యరాజ్య సమితి టూరిజంకి అనమాట. ఏంటి ఆవిడ పేరు? షైకా అల్ నువైస్. షైకా అల్ నువైస్ ఏ దేశం, ఏ దేశస్తురాలు ఈవిడ? United Arab Emirates. ఇక్కడ నాకు యుఎన్ టీ టూరిజం ప్రధాన కార్యాలయం ఎక్కడుందో నాకు కమెంట్ చేయండి. యుఎన్ టూరిజం, యుఎన్ టూరిజం ప్రధాన కార్యాలయం ఇది మరి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నెలకొల్పారు కాబట్టి యాభై సంవత్సరాలు నిండాయి దీనికి. రెండు వేల ఇరవై ఐదుకి యాభై సంవత్సరాలు అయ్యాయి కదా ఈ యుఎన్ టూరిజంకి. ఈ యాభై సంవత్సరాల చరిత్రలో ఇంతవరకు ఒక్కరు కూడా మహిళా సెక్రటరీ జనరల్ లేరనమాట. ఈవిడే మొదటి సెక్రటరీ జనరల్, మొదటి మహిళా సెక్రటరీ జనరల్ అనమాట. ఎవరు? షైకా అల్ నువైస్. అల్ నువైస్ ఏ దేశం? యుఏఈ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనమాట. That's a point. Next వన్కి వెళ్దాం. Confederation of Indian Industries, Confederation of Indian Industries, C I I అంటాం కదా, Confederation of Indian Industries, Confederation of Indian Industries అంటాం. Confederation of Indian Industries. ఈ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ ఏదైతే ఉందో దీనికి మనకి కొత్త అధ్యక్షుడిగా, కొత్త ప్రెసిడెంట్గా, కొత్త అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు అని అంటే రాజీవ్ మేమాని. కనిపిస్తున్నారు కదా ఇక్కడ రాజీవ్ మేమాని, ఈయన ఈయనని నియమించడం జరిగిందనమాట. ఈ సిఐ అనేది ఏంటి అంటే మనకి నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్, ప్రభుత్వేతర సంస్థ అనమాట. ప్రభుత్వ సంస్థ కాదు, ఎన్జిఓ, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్. దీనికి సిఐఐ అన్న Confederation of Indian Industries, NASSCOM, తర్వాత పోతే ఫిక్కీ అంటాం, ఎఫ్ఐసిసిఐ ఫిక్కీ, తర్వాత అసోచామ్, అసోచామ్, ఇవన్నీ ఏంటి అంటే ఇవన్నీ నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్సే. వాటిలో ఇది కూడా ఒక వరల్డ్ అనమాట, world organisation Confederation of Indian Industries. So దీనికి అధ్యక్షుడిగా ఎంపికయ్యారు నేమాని, మేమాని అనమాట, రాజీవ్ మేమాని.
నెక్స్ట్ వన్కి వెళ్దాం. Glenn Maxwell Glenn Glenn Maxwell Maxwell Glenn Maxwell అనమాట. గ్లెన్ మ్యాక్స్వెల్ మనకి రీసెంట్గా రిటైర్మెంట్ని ప్రకటించాడు అనమాట. రిటైర్మెంట్ ప్రకటించాడు రిటైర్మెంట్ ప్రకటించారు అన్ని ఫార్మాట్లో అనమాట. అంతర్జాతీయ అంతర్జాతీయ క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించాడు, వార్తల్లో ఉన్నారు. ఈయన ఆస్ట్రేలియన్ ప్లేయర్ అనమాట. ఆస్ట్రేలియన్ ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ అనాలి. ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్, చాలా ఫేమస్ ప్లేయర్. సో ఇతను స్పెషాలిటీ ఏంటి అంటే ఇతను టీంలో ఉన్న సందర్భాల్లో రెండు వేల పదిహేనులో రెండు వేల ఇరవై మూడులో ఈ ఛాంపియన్షిప్ అంటే వరల్డ్ ఛాంపియన్షిప్స్ వరల్డ్ ఛాంపియన్షిప్ను గెలుచుకోవడం అంటే వరల్డ్ వరల్డ్ క్రికెట్ వరల్డ్ కప్ని గెలుచుకోవడం వరల్డ్ కప్ గెలుచుకోవడం జరిగింది ఈ రెండు సార్లు అనమాట. ఎవరు? ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా ఇతను టీంలో ఉన్న ఈ రెండు సందర్భాల్లో రెండు సందర్భాల్లో కూడా వాళ్ళకి వరల్డ్ కప్ రావడం జరిగింది. అది స్పెషాలిటీ. పేరేంటి? గ్లెన్ మ్యాక్వెల్. మ్యాక్వెల్ మ్యాక్స్వెల్ కాదు, మ్యాక్వెల్, మ్యాక్స్వెల్ మ్యాక్స్వెల్. నెక్స్ట్ వన్కి వెళ్దాం. Louis Louis Montenegro Louis Montenegro మనకి వార్తల్లో ఉన్నారు రీసెంట్గా. ఈయన లూయిస్ మాంటెనెగ్రో, ఈయన మనకి రీసెంట్ అపాయింట్మెంట్ అనమాట అది. సో ఈయన మనకి రీసెంట్గా పోర్చుగల్కి ప్రైమ్ మినిస్టర్గా ఎంపిక అవడం జరిగిందనమాట. పోర్చుగల్ పోర్చుగల్ ప్రధానమంత్రిగా అనమాట, ప్రధానిగా మనకి ఎలక్ట్ అవ్వడం జరిగింది. పోర్చుగల్ ప్రధానిగా ఎలక్ట్ అయ్యారు ప్రైమ్ మినిస్టర్గా. డెమోక్రటిక్ అలయన్స్కి చెందిన వ్యక్తి అనమాట. Democratic alliance democratic alliance democratic అలయన్స్కి చెందిన వ్యక్తిన. So what is the name, ఇక్కడ పేరేంటి? పోర్చుగల్కి చెందిన వ్యక్తి లూయిస్ మాంటెనెగ్రో. లూయిస్ మాంటెనెగ్రో నూతన ప్రధాని అనమాట. నూతన ప్రధానమంత్రి ఏ దేశానికి? పోర్చుగల్కి. పోర్చుగల్ మనకు తెలుసు కదా, పోర్చుగల్ రాజధాని వచ్చేటప్పటికి లిస్బన్, లిస్బన్. కరెన్సీ వచ్చేటప్పటికి యూరో కదా, కరెన్సీ యూరో. సో ఈయన మనకి ఎంపిక అవ్వడం జరిగిందనమాట. వీళ్ళకి వచ్చేటప్పటికి అంటే ఈ పర్టికులర్ అపాయింట్మెంట్ కింద మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఉంది. ఒక దేశానికి ఇలా వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి ఖచ్చితంగా అడగడానికి స్కోప్ స్కోప్ ఉంటుంది అనమాట. మార్సెలో రెబెల్, మార్సెలో రెబెలో దీని రా మన అధ్యక్షుడు ఈ దేశ అధ్యక్షుడు మార్సెలో రెబలో, మార్సెలో రెబలో. ఇక్కడ ఇక్కడ ఈ దేశానికి మనకి డిసోన్సా డిసౌసా డిసౌసా పోర్చుగల్ వాళ్ళ పేర్లు అలాగే ఉంటాయి కదా, Marcelo Rebelo de Sousa D'Souza D'Souza ఈయన రాష్ట్రపతి, ఇక్కడ రాష్ట్రపతి అనమాట, అధ్యక్షుడు అనమాట. మార్సెలో రెబెలో డిసోజా, రెబెలో డిసోజా ఇక్కడ రాష్ట్రపతి అధ్యక్షుడు. ఈయన వచ్చినప్పటికి ప్రధానమంత్రి అనమాట, న్యూ ప్రైమ్ మినిస్టర్ అనమాట మనకు వచ్చింది. నెక్స్ట్ వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆసియా పసిఫిక్ మరియు మధ్య ప్రాచ్యంలో, ఆసియా పసిఫిక్ అంటే ఏషియా పసిఫిక్ మరియు మధ్య ప్రాచ్యం అంటే ఏంటి అని అంటే మిడిల్ ఈస్ట్ అంటారు. ఈ మిడిల్ ఈస్ట్ దేశాలు అంటారు. మిడిల్ ఈస్ట్ దేశాలు అంటే మనకి ఈ ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, Saudi Arabia, Kuwait, Yemen, Oman అవన్నీ అక్కడికి వస్తాయి, మధ్యప్రాచ్యానికి వస్తాయి. సో దీనిలో టాప్ టెన్ విమానాశ్రయాలు అంటున్నాడు. టాప్ టెన్ విమానాశ్రయాలు ఈ లిస్టులో మనకి ఈ టాప్ టెన్ విమానాశ్రయాల్లో మనకి ఢిల్లీకి చెందిన ఢిల్లీకి చెందిన ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, ఇందిరాగాంధీ అంతర్జాతీయ ఈ విమానాశ్రయం ఉంది కదా, విమానాశ్రయం మనకి టాప్ టెన్లో ఉందన్నమాట, పదవ స్థానంలో ఉంది. మొదటిది ఏది అని అంటే ఫస్ట్ పొజిషన్లో ఉన్నది దుబాయ్, దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ అనమాట. రెండో ప్లేస్లో షాంఘై ఉంది, షాంఘై చైనాకు చెందింది. మూడవది బీజింగ్ ఉంది, బీజింగ్ ఇంటర్నేషనల్ టాప్లో ఉన్నవన్నమాట, టాప్. ఇలా మనకి పదవ స్థానంలో మన భారతదేశానికి చెందిన ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఉందన్నమాట. అదే టాప్ టెన్లో ఉంది. ఏది? ఆసియా పసిఫిక్ తర్వాత మిడిల్ ఈస్ట్కి చెందిన వాటిలో టాప్ అనమాట. మొత్తం ప్రపంచంలో కాదు, ఆసియా పసిఫిక్ తర్వాత మిడిల్ ఈస్ట్లో. నెక్స్ట్ వన్కి వెళ్దాం. వాడా, వాడా అధ్యక్షుడు. వాడా అంటే మనకు తెలుసు కదా, వాడా అనేది మనం బాగా తెలిసిన సుపరిచితమైనది కదా వాడా. సో ఇక్కడ మనకి నూతన అధ్యక్షుడు అనమాట. నూతన అధ్యక్షుడు అంటే ఇతను పాతతనే మళ్ళీ ఎన్నికయ్యాడు. విటోల్డ్ బాంకా బన్కా విటోల్డ్ బన్కా విటోల్డ్ బాంకా ఈయన అనమాట. పాలిష్, పాలిష్ అంటే పాలిష్ వ్యక్తి అనమాట. సో పాలిష్ విటోల్డ్ బంకా మనకి వాడా అధ్యక్షుడిగా. వాడా అంటే ఏంటి? World anti doping agency, Anti doping agency. Doping అంటే ఈ మత్తు పదార్థాలను క్రీడాకారులు తీసుకుంటూ ఉంటారు కదా, తీసుకొని దాన్ని వాళ్ళు ఆ ప్రదర్శన కోసం, మంచి ప్రదర్శన కోసం వాడుతూ ఉంటారు. వాటిని నిషేధించే గ్రూప్ అన్నమాట వాడా అంటాం. ఇతను కూడా ఈ విటోల్డ్ బాంకా అనే అతను ఎవరు అని అంటే ఇతను నాలుగు వందల మీటర్ల స్ప్రింటర్. నాలుగు వందల మీటర్ల స్ప్రింటర్లు ఉంటారు కదా, స్ప్రింటర్ అంటే రన్నర్, స్ప్రింటర్ అన్నమాట. చాలా ఫేమస్ పర్సన్, చాలా ఫేమస్ పర్సన్ విటోల్డ్ బాంకా. ఇతను అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా మూడవసారి ఎన్నికయ్యారనమాట. మూడవసారి దేనికి? వాడాకి, డబ్ల్యూఏడిఏ వాడా. వాడా ప్రధాన కార్యాలయం ఎక్కడుందో నాకు కమెంట్ చేయండి. వాడాకి మూడవసారి అధ్యక్షుడిగా మనకి ఎవరు ఎన్నికయ్యారు? విటోల్డ్ బాంకా. విటోల్డ్ బాంకా థర్డ్ టైం ఇది. తర్వాత వైస్ ప్రెసిడెంట్ ఎవరు అని అంటే వైస్ ప్రెసిడెంట్ మనకి దీనికి vice president Yang Young Yang అనమాట. యంగ్ యాంగ్, ఇతను యంగ్ యాంగ్, యంగ్ యాంగ్ దీనికి వైస్ ప్రెసిడెంట్ అనమాట వాడాకి. సో అది మనకి వరల్డ్ యాంటీ డోపింగ్ ఏజెన్సీకి సంబంధించిన అంశం. నెక్స్ట్ వన్కి వెళ్దాం. హెన్రిచ్ క్లాసెన్. హెన్రిచ్ క్లాసెన్ మనకి దక్షిణ దక్షిణ ఆఫ్రికాకు చెందిన వ్యక్తి అనమాట. దక్షిణాఫ్రికాకి చెందిన క్రికెటర్, దక్షిణాఫ్రికా క్రికెట్ ప్లేయర్ అనమాట. క్రికెట్ ప్లేయర్ ఇతను మనకి అన్ని అంతర్జాతీయ అంతర్జాతీయ పోటీలకి రిటైర్మెంట్ ప్రకటించాడు అనమాట. రిటైర్మెంట్ ప్రకటించాడు. రిటైర్మెంట్ ఏ దేశానికి చెందినవాడు? దక్షిణాఫ్రికా, సౌత్ ఆఫ్రికా కదా, సౌత్ ఆఫ్రికా. అన్ని ఫార్మాట్స్కి అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. జీరో బ్యాలెన్స్ కోసం ఎటువంటి ఛార్జీ లేదు. జీరో బ్యాలెన్స్ ఉంటుంది కదా, జనరల్గా మనకి బ్యాంక్ అకౌంట్లో జీరో బ్యాలెన్స్ పెడితే కొన్ని బ్యాంకులు ఏం చేస్తాయంటే ఈ జీరో బ్యాలెన్స్కి జీరో బ్యాలెన్స్ కనుక మెయింటైన్ చేస్తే వడ్డీ వేస్తాయి, వడ్డీని యాడ్ చేస్తూ ఉంటాయి. ఈ వడ్డీ యాడ్ చేయము మేము, జీరో బ్యాలెన్స్ ఉంచినా కూడా అకౌంట్కి వడ్డీ యాడ్ చేయమని అనౌన్స్ చేసిన బ్యాంక్ ఏది అంటే రీసెంట్గా కెనరా బ్యాంక్ అనమాట. కెనరా బ్యాంక్ అనౌన్స్ చేసింది, జీరో బ్యాలెన్స్ ఉన్నా కూడా ఎలాంటి ఛార్జీలు మేము వసూలు చేయమని అనమాట. సో ఎలా అనౌన్స్ చేసింది అంటే వేటి వేటి మీద సేవింగ్స్ అకౌంట్స్కైనా, సేవింగ్స్ అకౌంట్స్ అయినా, శాలరీ అకౌంట్స్ అయినా, ఎన్ఆర్ఐ అకౌంట్లు అయినా, ఎలాంటి అకౌంట్లు అయినా జనరల్గా మనకి బిఎస్బిడిఏ అకౌంట్లు అని ఉంటాయి. బిఎస్బిడిఏ అకౌంట్స్ వీటికి ఎలాగూ ఛార్జ్ వేయరు. Basic savings bank deposit account అంటాం వీటిని. Basic savings bank deposit account అంట, జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ అంటారు వాటిని. వాటిలో ఎలాగ ఉండదు, జీరో మెయింటైన్ చేయొచ్చు. బట్ వీటికి కూడా ఎలాంటివి వేయమని చెప్పిన బ్యాంక్ ఏది అంటే రీసెంట్గా కెనరా బ్యాంక్ అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం, బిర్చ్ గ్లేషియర్. ఈ బిర్చ్ గ్లేషియర్ రీసెంట్గా ఇక్కడ మనకి గ్లేషియర్ అనమాట. గ్లేషియర్ అంటే హిమానీ నదాలు అంటారు కదా. యా ఈ గ్లేషియర్ ఈ హిమపాతం అనమాట. ఈ హిమపాతం ఇక్కడ నుంచి ఇలా ఇదంతా కొండ చర్యలన్నీ ఇలా ఈ చర్యలన్నీ హిమపాతం అంతా ఇలా పడిపోయి ఇక్కడ ఒక విలేజ్ విలేజ్ కంప్లీట్గా ఏమైంది అని అంటే ఆల్ఫైన్ ఆల్ఫైన్ అనే విలేజ్ ఆల్ఫైన్ ఆల్ఫైన్ అనే ఒక గ్రామం ఏమైంది అని అంటే దాదాపుగా సగం దాకా సగం పైన సగం పైన ఈ డెస్ట్రాయ్ అయిపోయింది అనమాట, నాశనం అయిపోయింది అనమాట రీసెంట్గా. ఎక్కడ అది బిర్చ్ గ్లేషియర్ ఈ హిమపాతం వల్ల ఎక్కడ అంటే స్విట్జర్లాండ్లో అనమాట. స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్లో ఓకేనా. సో అది మనకి బిర్చ్ గ్లేషియర్ పేరేంటి, ఆ హిమపాతం పేరేంటి? Birch glacier, Birch glacier, that is one. తర్వాత ప్రపంచ సైకిల్ దినోత్సవం. మనం ప్రపంచ సైకిల్ దినోత్సవాన్ని సైకిల్ దినోత్సవం గురించి మాట్లాడుతున్నాం. దీన్ని మనం ఎప్పుడు అంటే జూన్ మూడు కదా, జూన్ మూడవ తారీఖుని జూన్ మూడవ తారీఖుని మనం ప్రపంచ సైకిల్ దినోత్సవంగా జరుపుకుంటాం. సో ఇక్కడ మనము ఎప్పుడు అంటే జూన్ థర్డ్ అనమాట. Cycling for the for the better future, cycling for the better future అనేది రెండు వేల ఇరవై ఐదుకి థీమ్ అనమాట. రెండు వేల ఇరవై ఐదు ఇతివృత్తం అనమాట. దేనికి? ప్రపంచ సైకిల్ దినోత్సవం, వరల్డ్ బైసికిల్ డే అంటాం. ఇది మనకి రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ మంత్ నుంచి మనము దీన్ని యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ అంటాం కదా, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ దీన్ని పాటించమని చెప్తోంది అనమాట. సాధారణ సభ పాటించమని చెప్తోంది. రెండు వేల పద్దెనిమిది నుంచి మనం జూన్ థర్డ్ని సైకిల్ బైసికిల్ డేగా మనం అబ్జర్వ్ చేస్తున్నాం. వరల్డ్ బైసికిల్ డే అంటే cycling for the better future, ఇది మన ఇతివృత్తం అనమాట. అంతే కదా, సైకిల్ కనుక తొక్కుతూ ఉన్నామంటే జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాం అనేది దాని కాన్సెప్ట్. That's one. Next వన్కి వెళ్దాం. పదకొండవ బ్రిక్స్ పార్లమెంటరీ ఫారం, పదకొండవ బ్రిక్స్ పార్లమెంటరీ ఫారం ఇది మనకి బ్రసీలియా బ్రసీలియా బ్రెజిల్లో జరిగిందనమాట. బ్రెజిల్ రాజధాని బ్రసీలియాలో జరిగింది మనకిది. సో ఇక్కడ పదకొండవ బ్రిక్స్ పార్లమెంటరీ సమావేశం అనమాట. దీనికి మన మన లోక్సభ స్పీకర్ ఓం బిర్లా కదా, ఓం బిర్లా ఈయన ఈయన ప్రాతినిధ్యం వహించారు భారతదేశాన్ని. సో ఇక్కడ లోక్సభ స్పీకర్ అటెండ్ అయ్యారు బ్రసీలియాలో, బ్రెసిలియాలోని బ్రెజిల్లో జరిగిందనమాట పార్లమెంటరీ ఫారం అనమాట. సో దీనిలో భారతదేశం చెప్పిన అంశం ఏంటి అంటే, దేని మీద అంటే మనకి టెర్రరిజం ఉంది కదా, ఈ టెర్రరిజానికి సంబంధించి టెర్రరిజం విషయంలో టెర్రరిజం విషయంలో మేము ఓపిక వహించం, మేము ఓపిక వహించం అనే పద అనే మాటని చాలా గట్టిగా నొక్కి వక్కాణించడం జరిగింది అనమాట. బాగా స్ట్రాంగ్గా చెప్పడం జరిగింది. ఇంకా మాకు ఓపిక లేదు, ఇప్పటి వరకు టెర్రరిజం జరిగింది, ఉగ్రవాదులని మేము ఉపేక్షించేది లేదు. కరెక్ట్ వర్డ్ తెలుగులో ఉగ్రవాదులను ఉపేక్షించేది లేదు, ఉగ్రవాదులను ఉపేక్షించం గట్టిగా చెప్పేదన్నమాట. మేము మాకు టాలరెన్స్ లేదు, మాకు సహనం కోల్పోయాం, మేము సహనంతో లేము ఉగ్రవాదుల విషయంలో, వాళ్ళని ఏరివేయడమే మా ముఖ్య ఉద్దేశం అని చెప్పడం జరిగిందనమాట ఈ మీటింగ్లో. ఇక్కడ బ్రెజిల్లో జరిగిన పదకొండవ పార్లమెంటరీ ఫోరంలో. This a point. So ఇవి మనకి వాటి కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్ కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.